గ్యారంటీడ్ అష్యూర్డ్ ఇన్కమ్ ప్లాన్ గురించి సందేహాలు ఉన్నాయా? అవన్నీ క్లియర్ చేద్దాం. ఎర్లీ ఇన్కమ్ ప్లాన్ ఎలా పనిచేస్తుంది? అర్లీ ఇన్కమ్ ద్వారా మీరు రెండో పాలసీ సంవత్సరం నుంచి మీ ప్రీమియం చెల్లింపు కాలం ముగిసే వరకు ఆదాయం చెల్లింపులు పొందుతారు. స్టెపప్ ఇన్కమ్ ఆప్షన్ గురించి వివరించండి. స్టెపప్ ఇన్కమ్ ద్వారా మీ వార్షిక హామీ ఆదాయం ప్రతి సంవత్సరం ఐదు పర్సెంట్ సాధారణ వడ్డీ ఆధారంగా పెరుగుతూ ఉంటుంది. ఇది షార్ట్ టర్మ్ మరియు లాంగ్ టర్మ్ ఇన్కమ్ ఎంపికలతో అందుబాటులో ఉంది. పెరుగుతున్న ఆదాయంతో ద్రవ్యోల్బణాన్ని జయించడంలో సహాయపడుతుంది. సకాలంలో ప్రీమియం చెల్లించకపోతే పెనాల్టీ ఎంత ఉంటుంది? మీరు ఒక్క ప్రీమియం చెల్లించకపోతే మీకు ముప్పై రోజుల గ్రేస్ పీరియడ్, నెలవారీ చెల్లింపులకు ముప్పై రోజులు ఉంటుంది. ఆ సమయంలో కూడా చెల్లించకపోతే మీ పాలసీ పేడప్గా మారవచ్చు తక్కువ ప్రయోజనాలతో, లేకపోతే పూర్తిగా ల్యాప్స్ అవ్వచ్చు. కానీ మీరు ఐదు సంవత్సరాల వ్యవధిలో పెండింగ్ ప్రీమియమ్స్ని వడ్డీతో కలిపి చెల్లించి పాలసీని మళ్ళీ రివైవ్ చేసే అవకాశం ఉంది. ఇంకా తెలుసుకోవాలని ఉందా? W W dot Canara H S B C life dot com సందర్శించండి, లేకపోతే మీ insurance ఏజెంట్తో ఈరోజే మాట్లాడండి. గ్యారంటీడ్ అష్యూర్డ్ ఇన్కమ్ ప్లాన్, ఇందులో మీ భవిష్యత్తు సురక్షితం.